DAR FOCUS ప్రేక్షకులు అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు.
ఈరోజు కావలిపట్నంలోని రెవెన్యూ డివిజనల్ అధికారి గారి కార్యాలయం ప్రెమిసెస్లో Kavali రెడ్ క్రాస్ భవన్ పక్కనే ఉన్న ప్రభుత్వ షెడ్యూల్ ట్రైబల్ హాస్టల్ నందు శ్రీ పెంచల నరసింహారెడ్డి మరియు వారి మిత్ర బృందం సహాయ సహకారంతో విద్యార్థులకు నలభై ఐదు దోమతెరలు మరియు పది దుప్పట్లు అందించి విద్యార్థులు ఈ శీతాకాలంలో వాటిని చక్కగా ఉపయోగించుకొని బాగా చదువుకొని మంచి మార్క్స్తో ఉత్తీర్ణత సాధించాలని, తద్వారా తమకు, తమ తల్లిదండ్రులకు, పాఠశాలకు, ఈ ప్రభుత్వ వసతి గృహానికి మంచి పేరు ప్రతిష్టలు తేవాలని, విద్యార్థినులకు ఉజ్వల భవిష్యత్తు కలగాలని అభిలాషించారు. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ ఉపాధ్యాయుడు శ్రీ పెంచల నరసింహారెడ్డి గారి మిత్ర బృందం, కావలిపట్న జన విజ్ఞాన వేదిక కమిటీ నాయకులు పాల్గొన్నారు. ఈ రోజు కావలిపట్నంలోని రెవెన్యూ డివిజనల్ అధికారి గారి కార్యాలయం ప్రెమిసెస్లో Kavali రెడ్ క్రాస్ భవన్ పక్కనే ఉన్న ప్రభుత్వ షెడ్యూల్ ట్రైబల్ హాస్టల్ నందు శ్రీ పెంచల నరసింహారెడ్డి మరియు వారి మిత్ర బృందం సహాయ సహకారంతో విద్యార్థినులకు నలభై ఐదు దోమతెరలు మరియు పది దుప్పట్లు అందించి విద్యార్థులు ఈ శీతాకాలంలో వాటిని చక్కగా ఉపయోగించుకొని బాగా చదువుకొని మంచి మార్క్స్తో ఉత్తీర్ణత సాధించాలని, తద్వారా తమకు, తమ తల్లిదండ్రులకు, పాఠశాలకు, ఈ ప్రభుత్వ వసతి గృహానికి మంచి పేరు ప్రతిష్టలు తేవాలని, విద్యార్థినులకు ఉజ్వల భవిష్యత్తు కలగాలని అభిలాషించారు. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ ఉపాధ్యాయుడు శ్రీ పెంచల నరసింహారెడ్డి గారి మిత్ర బృందం, కావలిపట్న జన విజ్ఞాన వేదిక కమిటీ నాయకులు పాల్గొన్నారు.
DAR FOCUS ప్రేక్షకులు అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు.